మే 13వ తేదీన జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న మాజీ డిప్యూటీ సీఎం ఏలూరు శాసనసభ్యులు ఆళ్లనాని, పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్న కారుమూరి సునీల్ కుమార్ విజయాన్ని కాంక్షిస్తూ స్థానిక 50వ డివిజన్ గవర్పేటలో నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ SMR Pedababu ఆధ్వర్యంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు గడప గడపకు తిరిగి జరిగిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను పంపిణీ చేస్తూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ మాజీ ఏఎంసీ చైర్మన్ మంచెం మైబాబు, కొల్లిపాక సురేష్, గవర్పేట నాయుడు, కుమారి, లారీల సీను, మానుకొండ సీను, సింగ్, దేవయ్య, మల్లేశ్వరరావు, అనిల్, కనకరాజు, కూర్మరాజు ముఖ్య నాయకులు అందరూ పాల్గొన్నారు.
ఎంపీ గారికి ఒక ఓటు, ఆళ్ళ నాని గారికి ఒక ఓటు. అమ్మా ఫ్యాన్కి
తెలుసండి బాబు, ఆయన మర్చిపోయాడు మేము.
ఫ్యాన్కి వేయమండి. ఫ్యాన్కి వేయండి. మీ ఇంట్లో చుట్టాలకి, మీ బంధుమిత్రుల వారికి, మొత్తం అందరికీ తారీఖు ఫ్యాన్.
నాని గారు MLA రెండు, నాని గారికి ఎంపీ గారికి రెండింటికి ఫ్యాన్ గుర్తు గారు, నాని గారు.
వాళ్ళు కూడా వచ్చి
అమ్మా, పథకాలు వస్తున్నాయమ్మా? పెన్షన్ వస్తుందమ్మా? అమ్మఒడి వస్తుందమ్మా? ఎవరు వేశారు? జగన్ గారు వేశారు.
అమ్మా, రేపు 13వ తారీఖు ఎలక్షన్స్ అమ్మా. రెండు ఓట్లు ఉంటాయి అమ్మా. చేత ఫ్యాన్కి ఏమనండి. మీ చుట్టాలు, మీ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళందరూ ఒక పావు గంట అరగంట లోపు అయిపోయింది.
జగన్ గారు ఎందుకు గుర్తేంటమ్మా?
ఆళ్ళ నాని గారికి ఓటే, ఎంపీ గారికి ఆళ్ళ నాని గారికి వచ్చి వెళ్ళామని చెప్పండి. రేపు 13వ తారీఖు ఎలక్షన్, పొద్దున్నే ఎండ ఎక్కకుండా. అందరికీ నమస్కారం. మే 13వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి అని ఎప్పుడెప్పుడు మే 13వ తారీఖు వస్తుందా అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఏలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థి ఆళ్ళ నాని గారిని గెలిపించాలి, అట్లాగే ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి సునీల్ కుమార్ గారిని గెలిపించాలని చెప్పేసి స్థానిక 50వ డివిజన్లో గౌరవ మేయర్ గారికి సంబంధించిన మేయర్ గారి డివిజన్లో మరి ఈ రోజున ఇంటింటికి తిరిగి గౌరవ సోదరుడు మంచి మైబాబు గారు, అన్న సురేష్ గారు, అట్లాగే మా 50వ డివిజన్కి సంబంధించినటువంటి వైసీపీ ముఖ్య నాయకులైనటువంటి సింగ్ గారు కానివ్వండి, కుమారి గారు కానివ్వండి, అట్లాగే వెంకటేశ్వరరావు గారు, మరి పెద్దపూడి రావు గారు, మానకొండ శ్రీను గారు, అట్లాగే మా డివిజన్కి సంబంధించినటువంటి గౌరవ అధ్యక్షులు గారు గౌరపేట నాయుడు గారు, మరి అట్లాగే మా ముఖ్య నాయకులు మేమందరం కూడా మరి ప్రతి ఇంటికి వెళ్ళి మీకున్నటువంటి అమూల్యమైనటువంటి 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేసి మరి అఖండ మెజార్టీతో నాని గారిని అట్లాగే ఎంపీ గారిని గెలిపించాలని చెప్పేసి మేము గడప గడపకి తిరిగి అభ్యర్థించడం జరిగింది. మరి గడిచిన ఈ 5 సంవత్సరాల కాలంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఏలూరు అభివృద్ధి విషయంలో ఆళ్ళ నాని గారు కానివ్వండి, వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వివరిస్తూ మరి ప్రజలందరూ కూడా వైసీపీకి అట్లాగే ఫ్యాన్ గుర్తుకి మద్దతుగా ఉండాలని చెప్పి మేము తెలియజేయడం జరిగింది. ప్రతి ఇంటిలో కూడా వాళ్ళు మంచి స్పందన లభిస్తుంది. ఎప్పుడెప్పుడు మే 13వ తారీఖు వస్తుందా, మనం ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దారని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నట్టు.
ఈరోజు 50 డివిజన్లో గౌరవ మేయర్ గారు అయినటువంటి నూర్జహాన్ పెదబాబు గారు, అలాగే గౌరవ పెదబాబు గారి ఆధ్వర్యంలో 50 డివిజన్లో ఇంటింటికి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆళ్ళ నాని గారిని గెలిపించాలని చెప్పి, అలాగే ఎంపీ అభ్యర్థి సునీల్ యాదవ్ గారిని గెలిపించాలని ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. మరి ఆ ప్రచారంలో గవర్పేట అంతా తిరగడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా పథకాలు అందాయి. ప్రతి కుటుంబానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి పథకాలు కానీ, ఆళ్ళ నాని గారు అందించినటువంటి ఇల్లులు కానీ ప్రతి ఇంట్లోనూ కూడా అందాయని చెప్పి చాలా సంతోషంగా మేమంతా కూడా ఫ్యాన్కు ఓటేస్తామని ప్రతి ఒక్కరు తెలియజేస్తుంటే మాకు చాలా ఉత్సాహంగా అనిపించింది. ఖచ్చితంగా 13వ తారీఖున ఎన్నికల్లో భారీ ఎత్తున ఓటింగ్ వైఎస్ఆర్ పార్టీకి పడుతుంది. ఖచ్చితమైన భారీ మెజార్టీతో ఇక్కడ ఆళ్ళ నాని గారు ఎంపీగా, మరి సునీల్ యాదవ్ గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు 175 సీట్లు గెలుచుకోవడం ఖాయమని మేము ఇప్పుడు తిరుగుతున్న పరిస్థితిని చూస్తే అనిపిస్తుంది. ఖచ్చితంగా మంచి మెజార్టీతో ఏలూరు నియోజకవర్గం దాదాపు 40,000 మెజార్టీతో గెలవబోతున్నాం, అది ఎటువంటి సందేహం లేదు. నాని గారు మరోసారి మంత్రి అవడం ఖాయమని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.